మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్. పుష్ప డే 1 కలెక్షన్స్ ఎంత? అసలు పుష్ప సినిమా హిట్టా పట్టా, బ్రహ్మాండమైన రికార్డు బద్దలు కొట్టిందా? ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు చెప్తున్న డే 1 లెక్కలు 272 కోట్లు కలెక్ట్ అయ్యాయని, కానీ ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి లెక్కలు 173 కోట్లేనని. సరే, ఇవన్నీ లెక్కలు పక్కన పెట్టేస్తే మనం ఒక లెక్క మాట్లాడుకోవాలి. ఇప్పుడు వారు 273 కోట్లు ఎందుకు చెప్తున్నారు? బాహుబలి 2 225 కోట్లు కలెక్ట్ చేసింది కాబట్టి అంతకు మించి ఆడిన సినిమాగా దీన్ని చూపించుకోవాలని వాళ్ళు చెప్తున్నారు. కానీ బాహుబలి 2 అప్పుడు టికెట్ రేట్ ఎంత? 250 రూపాయలు, 300 రూపాయలు. ఇవాళ pushpa 2 టికెట్ రేట్ ఎంత? డే 1ది 1000 రూపాయలు, 1200, 1500. మరి ఆ రకంగా చూసినప్పుడు 273 కోట్లే నిజం అనుకున్నా అది పెద్ద కలెక్షన్స్ అనుకోవచ్చా? నిజానికి చాలా చోట్ల బయట వైరల్ అవుతున్న విషయం ఏంటంటే, లేదా బుక్ my show చూసినా కానీ అర్థమవుతున్న విషయం ఏంటంటే, pushpa 2 వీకెండ్లో కూడా సినిమా టికెట్ ఖాళీలు కనపడుతున్నాయి అనేది. దీని మీద మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక సినిమా విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ఏం సార్, pushpa 2 కలెక్షన్స్ మీద పెద్ద ఎత్తున వైరల్ పాయింట్ అవుతుంది, చర్చ జరుగుతూ ఉంది. అసలు సినిమాకి జనమే రావట్లేదు, బుక్ my షోలో టికెట్ ఖాళీలు చూపిస్తున్నాయి, అటు వైజాగ్ నుంచి మొదలుపెట్టి గుంటూరు, విజయవాడ ఏ సెంటర్ చూసినా ఖాళీలే, ఈవెన్ దో హైదరాబాద్తో సహా అని చర్చ నడుస్తుంది. ఏది నిజం?
అంటే ఈ పరిణామాలన్నిటికీ స్వయంకృతాపరాధంగా కనపడుతుందండి. ఎందుకంటే పుష్ప ఆయన allu arjun అనే వ్యక్తి ఆ బిహేవియర్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, శృతిమించిపోయి తన దర్పం కోసం తన ప్రజల్లో చాలా ఉందని చూపించుకోవటానికి దేశవ్యాప్తంగా తన ప్రదర్శన చేస్తున్నాడు. ఆ ప్రదర్శనలో ఓకే, పాట్నా ఎల్లో, తమిళనాడు ఎల్లో, కేరళ ఎల్లో, హైదరాబాద్ ఎల్లో, గుడ్,
అది తన ప్రమోషన్ తను చేసుకున్నాడు.
చేసుకున్నాడు. కానీ మనుషుల్ని ప్రాణాలు హరించే హక్కు ఆయనకి లేదు.
అవును.
ఎప్పుడైతే మనిషి ఆ అమ్మాయి రేవతి చనిపోయిందో, ఆ ప్రీమియం షోకి వెళ్ళి మధ్యతరగతి ప్రజలు ఆ మధ్యతరగతి ఉదయాలకి దెబ్బ కొట్టాడు. అక్కడ వాళ్ళే కదా మెయిన్ డిసైడ్ చేసేది.
అవును.
ఆ బిడ్డ చావు బతుకులో ఉన్నాడు. ఒక మనిషిని అన్యాయంగా ప్రాణాలు హరించే హక్కు ఏ ఇదికి లేదు ఇక్కడ.
అవును.
వ్యవస్థలో ఎవరికి లేదు.
అవును.
అది allu arjun సినిమాలో చూపించే పుష్పం కాదు ఇది.
అవును.
ఏదో సినిమాల్లో చేసే రెడ్ శాండిల్ నువ్వు అక్రమంగా రవాణా చేసి కూలీగా ఎదిగి చివరికి ముఖ్యమంత్రి మార్చే స్థాయి అని చెప్పి సెకండ్లో చూపించాడు.
అవును.
ఓకే, నీ యాక్షన్లో ఎవరు కాదంటలా, కానీ నీ బిహేవియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు వ్యవహరించే తీరు రోజు రోజుకి శృతి మించిపోతుంది అనేది కనపడుతుంది. అంతే కదా.
అవును.
ఇప్పుడు అమలాపురంలో నలుగురు కూడా లేరు, టికెట్ షో ఆపేశారంట.
అవునా? అమలాపురంలో షో ఆపేశారు.
ఫోటోలు వచ్చినాయి, షో ఆపేశారు.
ఓకే.
ఎక్కడ విశాఖపట్నంలో అలా ఉంది. చివరికి పిఠాపురంలో అసలు ఫ్లెక్సీలు కూడా చేస్తున్నారు.
allu arjun లాంటి అగ్ర హీరోకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
స్వయంకృత అపరాధం అన్నాను కదా, చేసుకుంది చేసుకున్నాడికి చేసుకున్నంత. నేను నా ఆర్మీ, నేను తగ్గేదేలా. ఇప్పుడు ఏమైంది? తగ్గాల్సి వచ్చింది.
సినిమాలు కలెక్షన్స్ లేవు.
ఏదో ఇది చూస్తుంటే 151 నుంచి 11 సీట్లకు పడిపోయిన వైసీపీ గుర్తొస్తుంది. ఒక హైక్ నుంచి పడిపోయినటువంటి allu arjun కనపడుతున్నాడు.
అదొకటి గుర్తొస్తుంది. రెండు, పద్మనాభ రెడ్డి గుర్తొస్తున్నాడు.
<laughs> అది నిజం నుంచి సోషల్ మీడియా బాగా ట్రెండ్ అవుతుంది.
అక్కడ పద్మనాభరెడ్డి, ఇక్కడ allu arjun రెడ్డిగా మార్చుకుంటున్నాడా ఏమో అర్థం కావట్లా. ఎవరు ఎవరి కోసం మీరు త్యాగం చేస్తున్నాడు? ఒకప్పుడు చిరంజీవి గారు స్ఫూర్తితో ఎదిగానని చెప్పిన నీ నోటి నుంచే నా తర్వాత ఎవరైనా వివరించే తీరు వల్లే, కేవలం మనిషి అహంకార ధోరణి వల్లే ఈ యొక్క రిజల్ట్. నేను
అందరికీ బాసు allu arjun అన్నట్టుగా.
సరే అవన్నీ I don't know, దాన్ని రివీల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలుసు ఎవరు బాస్ ఇండస్ట్రీకి అనేది ప్రజలకు తెలుసు, ప్రజలు తీర్పు ఇచ్చేశారు ఆల్రెడీ. సినిమా ఓకే బాగుంది, మంచి యాక్షన్ చేసే అనుకున్న పరిస్థితి నుంచి ఎప్పుడైతే ఆ అమ్మాయి చనిపోయిందో కంప్లీట్ రివర్స్ అయిపోయింది.
ఓకే.
బోత్ టూ స్టేట్సే కాకుండా నార్త్లో కూడా కలెక్షన్ తగ్గిపోయింది. వీళ్ళు హిందీ సినిమా నటులు మించి కలెక్షన్స్ వచ్చినాయని వీళ్ళు చెప్పుకున్నా అక్కడ కలెక్షన్ తగ్గిపోయింది. ఇక కేరళ అయితే అతను విలన్ని కామెడీ పీస్గా చూపించారన్న ఉద్దేశంతో వాళ్ళు రివర్స్ అయిపోయారు. అక్కడ
ఎవరు?
విలన్ని భైరవ్ సింగ్ షెకావత్ పేరు ఉన్నాడు కదా పోలీసు, అతను మరీ చివరిలో అసలుకి మంచి ఆఫీసర్ నుంచి కామెడీ పీస్గా వాడాడు.
అవును.
దీనిలో హీరోని ఎలివేషన్ చేసే క్రమంలో విలన్ని చాలా తక్కువ చూపించారు, అందుకని చెప్పి వాళ్ళు అక్కడ రివర్స్ అవుతున్నారు.
ఓకే.
ఇక్కడ మొత్తం చూస్తే రాష్ట్రంగా దేశవ్యాప్తంగా నిరసన వెల్లువ పుష్ప 2కి వచ్చింది. లెక్కల మాస్టరు లెక్కలు కరెక్ట్గా వేసుకున్నాడని మనం అనుకున్నాం, కానీ ఆయన లెక్కలు తప్పినట్టుగా స్పష్టంగా కనపడుతుంది.
అంటే సినిమా బాగానే ఉంది, allu arjun నటన బాగానే ఉంది, కానీ కేవలం యాటిట్యూడ్ వల్ల సినిమా దెబ్బతింది అనేది జనం మాట్లాడుకునే మాట.
అదే నేను కూడా అదే చెప్తున్నా కదా, నేను కూడా రివ్యూ చెప్పినోడిని, నేను ఫ్యామిలీతో పోయి చూసినాడిని, సినిమా నటన బాగుందని, మంచి సినిమా, మంచి నటుడు, అంతకుముందు నేషనల్ అవార్డు వచ్చింది, తన ప్రదర్శన జాతరలో బాగా చేశాడు, మంచి చేశాడు అనుకున్నాను.
అవును. అవును. ఇప్పుడు మీరన్న నేషనల్ అవార్డు కూడా allu arjun తీసివేయాలని డిమాండ్ కూడా పెరుగుతుంది. అంటే జానీ మాస్టర్ మీద ఒక కేసు పడగానే అది నిజమో కాదో తెలవకుండానే కేసు అవార్డు ఆపారు కదా. ఇప్పుడు allu arjun అయితే క్లియర్, allu అర్జునే కారణం, allu arjun యాటిట్యూడే కారణం ఆ మహిళ చనిపోవటానికి కానీ ఆ బాబు హాస్పిటల్లో ఉండటానికి కానీ. ఇది క్లియర్ కాబట్టి ఇక్కడ జాతీయ అవార్డు వెనక్కి తీసుకోవాలి అనేది చర్చ నడుస్తుంది.
డెఫినెట్గా ఇది నేను అవును, ఒక నటుడిగా ప్రజలు అలరించవచ్చు, నీ నటన ద్వారా నీకు నేషనల్ అవార్డు ఉండొచ్చు. అదే సమయంలో రంగస్థలంలో నటించిన రామ్ చరణ్ తేజ కూడా నీకంటే అద్భుతంగా నటించాడు, అవునా కాదా? సరే, నీ కాలం కలిసి వచ్చింది, నీకు నేషనల్ అవార్డు వచ్చింది, అందరూ అభినందించారు. నేను గీత గీశాను, గురిగెట్టాను, రౌండ్ అప్ చేశాను, వచ్చిందని చెప్పి చెప్తున్నాడు కదా.
<laughs> రౌండ్ అప్ చేశాను.
ఈయన యాటిట్యూడ్ అప్పుడే అర్థమైపోయింది. సరే, ఇప్పుడు ఆ గీతను మించి పెద్ద గీత గీద్దాం అనుకున్నాడు, ఒక్క బార్లో పడ్డాడు. ఆ యాటిట్యూడే తప్పు. వాళ్ళ అమ్మగారు కూడా మాట్లాడే అన్స్టాపబుల్ బాలకృష్ణ గారితో చూస్తే, ఇప్పుడు ఎవడు మాట వినడయ్యా, ఎప్పుడు ఎవరో చెప్పిన మాట ఎవరో ఇతను కంట్రోల్ చేసే వ్యక్తి కోసం నేను చూస్తున్నానని చెప్పి అంది. గమనించారు మీరు అన్స్టాపబుల్లో ఇప్పుడు ఎవరు?
అవును అవును.
దేవుడే, దేవుడే నిర్ణయిస్తాడు అంతే.
దేవుడు కంట్రోల్ చేశాడు,
దేవుడు కంట్రోల్ చేశాడు అంతే. కాబట్టి ఈ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ అతను అతని పాతాళానికి వెళ్ళిపోతున్నట్టు.
కానీ ఇతన్ని కంట్రోల్ చేయడానికి పాపం ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు వెంటిలేటర్ మీద ఉన్నారు, అదొక్కటే బాధగా ఉంది సార్.
ఇవన్నీ పరిణామాల రీత్యా మరి ఈ పుష్పం మరి ఇంత దిగజారిపోయిద్దని నేను అనుకోలే
సార్. పోనీ మానవత్వానికి ఎందుకు కరువైంది సార్? మానవత్వం లేదు అసలు.
అంతే కదా నేను అన్నదిగా, మానవత్వం మనిషి ప్రాణం చనిపోతుంటే నీకు నిన్ను కాపాడడానికి నీ బౌన్సర్లు పెట్టుకున్నావు సరే, కానీ నువ్వు అభిమానుల్ని వల్ల నేను హీరో అయ్యాను అనే వ్యక్తి అభిమానుల్ని మర్చిపోయి ఆమె ప్రాణాలు పోతున్న బౌన్సర్లు నిన్ను కాపాడారు కానీ ఆమెను కాపాడలేదుగా.
అవును.
నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు ఎవరి పర్మిషన్ లేకుండా, పోలీసుల పర్మిషన్ లేకుండా, థియేటర్కి చెప్పకుండా నువ్వు ఎలా వెళ్ళావు?
అవును.
నీ ప్రాపకం కోసం నువ్వేదో ఇది చేద్దామని కోసం. చాలా మంది సినిమా రిలీజుల కోసం అందరూ వెళ్తారు.
అవును.
ఎప్పుడు వెళ్తారు? సినిమాకి కొద్దిగా స్టార్ట్ అయిన తర్వాత ఎవరికి తెలియకుండా కొన్ని సీట్లు ఆపితే అక్కడికి వెళ్ళి కూర్చొని
అవును.
ఒక ఆశ్చర్యం కలగజేసే విధంగా కాసేపు ఉండి వచ్చేస్తారు.
అవును.
నువ్వు థియేటర్లోకి దేనికి వెళ్ళావు? పబ్లిసిటీ ఇచ్చుకోవటానికి, నా ప్రమోషన్ కార్యక్రమంలో వెళ్ళి మనిషిని బలి చేసావు.
ప్రమోషన్ కార్యక్రమం కోసం వెళ్ళారు. అవును. అది కూడా పోలీస్ పర్మిషన్ లేకుండా.
బలి చేసావు పోలీస్ పర్మిషన్ లేకుండా. పోలీసులు నిర్దాక్షిణ్యంగా నీకు కేసు నమోదు చేశారు. కేసు కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్.
అవును.
ఈ సెక్షన్స్ ప్రకారం ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం నువ్వు శిక్ష పడాల్సిందే.
ప్రభుత్వం ఆయనకి ఎంత కోఆపరేట్ చేసింది, కానీ ఆయన మాత్రం ప్రభుత్వానికి కోఆపరేట్ చేయకుండా అలా వెళ్ళటం, పోలీస్ పర్మిషన్ లేకుండా ఎలా చూడాలి సార్ అసలు?
తప్పకుండా ప్రభుత్వం అనేక షోలకు పర్మిషన్ ఇచ్చింది.
అవును, చాలా కోఆపరేట్ చేసింది.
4వ తారీఖు కూడా షోలు పర్మిషన్ ఇచ్చింది. విపరీతమైన రేట్లు పెంచుకున్నావు. ఆడ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు నీకు నిన్నేం శత్రువుగా చూడాలని నీకు పర్మిషన్ ఇచ్చాడు.
అవును.
అల్లు అరవింద్ గారు వెళ్ళేతలకి నీకు ఇచ్చినట్టు ఇక్కడ తెలంగాణలోనే ఇచ్చారు నీకు.
అవును. అవును. అవును.
రెండు రాష్ట్రాలు నీకు పర్మిషన్ ఇచ్చినప్పుడు నువ్వు ఎంత ఒదిగి ఉండాలి?
అవును.
నువ్వు తగ్గేదే అన్నప్పుడు నీకు ఏం చేసావు? నువ్వు మనిషి ప్రాణాన్ని బలి చేసుకోవడానికి నీకు అలా ఎక్కడ హక్కు ఉంది సార్? ఇది ఈ పుష్పం, ఈ తీరు, తన అహంకార ధోరణి, తనకు తాను ఎక్కువగా ఊహించుకోవటం, దైవాంశ సంభూతుడిగా భావించటం, తన యాటిట్యూడ్లో రోజు రోజుకి ఎవరి మాట వాళ్ళ నాన్న మాట విన్న అల్లు అరవింద్ గారి మాట కూడా ఈయన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఎప్పుడు చిరంజీవి గారు అల్లు అరవింద్ వేరు కాదు, ఒకటే. అటువంటి పరిస్థితి నుంచి కొడుకుని కంట్రోల్లో పెట్టలేకపోయాడు ఆయన. అంటే దీనికి తను ఎక్కువ ఊహించుకోవటం, తన భార్య ఇదిలో వెళ్ళిపోయాడా, వాళ్ళ మామగారు చెప్పినట్టు వింటున్నాడా, లేకపోతే సుకుమార్ గారు ఆ డైలాగులు రాశాడని చెప్పి రకరకాలు అన్నారు. ఎవరి వల్ల వెళ్ళానా? ఈయన ఒక పరిపక్వత అయిన వ్యక్తేగా, తెలివి ఉన్న వ్యక్తేగా, బాగా నేషనల్ అవార్డు వచ్చిన వ్యక్తే కదా.
అవును.
తెలిసి చేస్తున్నావా తెలియక చేస్తున్నావా అంటే అన్నీ తెలిసే చేస్తున్నాడు. విపరీతమైన అహంతో ఈ రోజున అధపాతంలోనికి వెళ్ళిపోయిన allu arjun అని ప్రజలు అంటున్నారు.
అవును.
ఎందుకు నీ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోకపోతే నువ్వు భవిష్యత్తు ఉంది.
భవిష్యత్తుకు నువ్వు ఒక మంచి హీరోగా ఎమర్జ్ అవ్వాలి. కానీ నువ్వు తీసే సినిమాల్లో నువ్వు పుష్పరాజులు రెడ్ శాండిల్స్ కొట్టాలి, ప్రభుత్వ ఆస్తులు దొంగిలించాలి, నువ్వు తిరుపతి కొండ మీద ఉన్నా అని చెప్పి డైలాగులు కూడా ఉండేవి. తప్పు. వెంకటేశ్వర స్వామి అసలు ఆ డైలాగ్ పెట్టడమే తప్పు.
ఏ డైలాగ్ సార్?
వెంకటేశ్వర స్వామి కొండ మీద ఉన్నా అని చెప్పేసి అది కూడా వచ్చింది, డైలాగ్ ఉంది దాంట్లో సినిమా.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే ఎక్కువగా ఊహించుకోవటం, ఎక్కడో జపాన్లో వెళ్ళటం ఏంటో, కంటైనర్లు ఇవన్నీ రకరకాలుగా తీసావు. సరే, సినిమాలో నువ్వు యాక్షన్ బాగా చేసావు, కానీ నీ అహం వల్ల నీ పతనం కొని తెచ్చుకున్నావు అనేది స్పష్టంగా కనపడుతుంది. మేధావులు, విఘ్నులు, మీకు కూడా తెలుసుగా, జడ్సన్ వీళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు.
సామాజిక సంఘాలు, పౌర హక్కుల సంఘాలు అయితే ఇప్పుడు allu arjun ఒంటి కాలు మీద వేస్తున్నారు. నిజానికి వాళ్ళకి allu arjun కానీ నాకు allu arjun కానీ ఏ గెట్టు తగాదా లేదు సార్, ఏ తగాదా లేదు. సినిమాని ప్రేమించాను, మీకు కూడా లేదు.
నాకేమైనా ఉందా?
కాకపోతే అతను చూపించిన యాటిట్యూడ్, అతని కారణంగా ఒక మహిళ చనిపోతే, ఒక బాబు హాస్పిటల్ పాలైతే అతను స్పందించిన తీరు కూడా ఎబ్బెట్టుగా ఉంది, అసలు దారుణంగా ఉంది. అక్కడ కోపం వస్తుంది.
పిల్లలు ఉంటారంట, అర్థమైందా?
అవును
నాకు కూడా తెలియలేదు. నీకు తెలియదా? నీకు ఇంట్లో అంతా బాగానే ఉంది కదా, నీ పిల్లలు బాగానే ఉన్నారు, నీ కుటుంబం బాగుంది కదా. రేవతిని చంపడానికి నీకు హక్కు ఎట్లా ఉంది?
అవును
ఆమెను అన్యాయంగా ఈ యొక్క సమాజం నుంచి ఎట్లా పంపించేశావు? లివర్ డొనేట్ చేసింది సార్ ఒక ప్రాణం కోసం, తన భర్త కోసం. ఆమెను చూస్తా చూస్తా మనిషి తొక్కిసలాట్లో నీ అభిమానులు, నీ వ్యవహారం వల్ల, శైలి వల్ల ఇప్పుడు చనిపోయింది కదా. నువ్వు చనిపోయిన శవాన్ని నువ్వు తీసుకొస్తావా? చనిపోయిన మళ్ళా తీసుకొస్తావా? లైవ్లో చేయలేవు కదా.
అవును. సరే.
అతి విలువైన ప్రాణాల్ని బలిగొనే హక్కు ఈ పుష్పకి లేదు. ఇప్పుడు అందరి నోట ఈ పుష్ప తప్పు చేశాడు, ఈ దుర్మార్గుడు, ఇది వెర్రి పుష్పం అని చెప్పి రకరకాల, అరే భూషడికి పుష్ప నువ్వెందుకు తీసుకొచ్చావురా, మా గడ్డ మీద వచ్చి మా బిడ్డ ప్రాణాలు తీసావని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్.
ప్రత్యేకించి నానమ్మ అయితే చాలా గట్టిగా భావిస్తుంది.
వాళ్ళ నానమ్మ అయితే కేవలం allu arjun వల్లే నా బిడ్డ చనిపోయింది, నా మనవడు చావు బతుకులో ఉన్నాడని చెప్పి ఆరోపిస్తుంది. మరి ఇవన్నీ కూడా పరిగణన తీసుకోవాలా? కోర్టులు, పౌర హక్కుల సంఘం వాళ్ళు స్పందించాలా? ఇటువంటి వ్యక్తులు ఈ సమాజంలో రెచ్చగొట్టే ధోరణి, ప్రజల్ని మధ్య విభేదాలు సృష్టించేటట్లుగా ఈ వ్యవహారం కనపడుతుంది కదా. కాబట్టి నీ దర్పం కోసం, నీ అభివాదాల కోసం ఒక అమాయకురాలైన మహిళని బలి చేసినందుకు సిగ్గుపడాలి.
ఓకే, ఇది రియల్ టైం కలెక్షన్స్ అనేది సమాజంలో చర్చించుకుంటున్నమాట. సో వాళ్ళు చెప్పేది ఒకటి, ఇక్కడ కనపడేది ఒకటి, ఏది నిజమైనప్పటికీ కూడా సరే ఈ కలెక్షన్స్, ఈ వివాదాలు, ఈ రికార్డు అనే పక్కన పెట్టేస్తే మానవత్వ కోణంలో allu arjun ఫెయిల్ అయ్యాడు, సినిమా పాస్ అయినా మనిషిగా allu arjun ఫెయిల్ అయ్యాడు అని మాత్రం నడుస్తున్న చర్చ. Thank you sir.